Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం. Ruth గ్రంథము 4వ అధ్యాయము 12వ వచనం, నీవు ఖ్యాతి నొందుదువు గాక. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకే ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నీవు ఖ్యాతి నొందుదువు గాక. సో ఈ మాటలు బోయజుతో పురద్వారం నుండిన ప్రజలందరినూ పెద్దలను సెలవిచ్చినటువంటి మాటలు అనమాట. అంటే బోయజును వాళ్ళు అక్కడ ఆశీర్వదించినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. అంటే రూతును బట్టి బోయజును అక్కడ ఆశీర్వదిస్తూ వచ్చారు. ఉదయకాలం దేవుడు మనతో కూడా సెలవిస్తూ వచ్చాడు అనమాట, నీవు ఖ్యాతి నొందుదువు గాక. మన దేవుడు మనకి ఖ్యాతిని మంచి పేరును అనుగ్రహించేటువంటి దేవుడు. మనం జెఫన్యా గ్రంథంలో కూడా చదువుతాం. అంటే ఏ దేశంలో అయితే మనం నిందకు అవమానానికి పాత్రలం అవుతామో అక్కడే దేవుడు మనకి ఖ్యాతిని మంచి పేరును అనుగ్రహించేటువంటి దేవుడు. మనం కొన్నిసార్లు నా జీవితంలో నేనెప్పుడు ఇలాంటి మంచి పేరును, ఇలాంటి ఖ్యాతిని, ఇలాంటి మెప్పును ఎప్పుడు పొందుతానని కొన్నిసార్లు మనకున్న పరిస్థితులను బట్టి ఒకవేళ నేను పొందలేనేమో అని మనం ఆలోచిస్తూ ఉంటాం. అయితే దేవుడు ఉదయకాలం నీకు జ్ఞాపకం చేస్తున్నాడు. బోయజుకు వాళ్ళు పురద్వారంలో ఉన్న పెద్దలు ఏ విధంగా అయితే ఆజ్ఞాపిస్తూ వచ్చారో నీవు ఖ్యాతి నొందుదువుగాకనే ఉదయకాలం దేవుడు కూడా మనకు జ్ఞాపకం చేస్తున్నాడు, నీవు ఖ్యాతి నొందుదువు గాక అని. మొదటి సమూయేలు గ్రంథం 25వ అధ్యాయం 33వ వచనం చదివితే నీవు ఆశీర్వాదము నొందుదువుగాక. ఈ మాటలు దావీదు అబీగయీలుతో సెలవిచ్చినటువంటి మాటలు అన్నమాట. అక్కడ సో అబీగయీలు చేసినటువంటి పరిస్థితి ఏంటో మనందరికీ తెలుసు. అక్కడ అంటే దావీదు యొక్క పనివారికి దావీదుకు కావాల్సిన అన్నీ కూడా అయితే నాబాలు చేసిన యొక్క పొరపాటును బట్టి ఆ పొరపాటుకు మారుగా సమస్తాన్ని అంటే ఆమె తెచ్చి ఇచ్చినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం. అక్కడ దావీదు అబీగయీలుతో మాట్లాడుతాడు, నీవు చూపిన బుద్ధి విషయమై నీవు ఆశీర్వాదము నొందుదుగాక. అంటే మన బుద్ధిని బట్టి కూడా దేవుడు మనల్ని ఆశీర్వదించేటువంటి దేవుడు అనమాట. ఉదయకాలం దావీదు అబీగయీలుతో సెలవిచ్చిన రీతిగా నీవు ఆశీర్వాదము నొందుదువుగాక. సో మొదటి సమూయేలు గ్రంథం 26వ అధ్యాయం 25వ వచనం చదివితే నీవు ఘనకార్యములను పూనుకొని విజయము నొందుదుగాక. ఈ మాటలు సౌలు దావీదుతో సెలవిచ్చినటువంటి మాటలు అనమాట. నీవు ఘనకార్యములను పూనుకొని విజయము నొందుదుగాక. అంటే శత్రువైన సౌలు దావీదుని ఏ విధంగా ఆశీర్వదిస్తూ వచ్చాడో మన వాక్యంలో చదువుతాం. అంటే ప్రతి పరిస్థితిలో కూడా మనము మంచి వాటిని చేస్తూ వచ్చినప్పుడు, దేవునికి అనుకూలంగా జీవిస్తూ వచ్చినప్పుడు, సో మంచి బుద్ధిని కలిగి మనం జీవిస్తూ వచ్చినప్పుడు దేవుడు అన్ని విధాలుగా ఆశీర్వదించేవారుగా ఉంటారనమాట. ఇక్కడ నీవు ఖ్యాతి నొందుదుగాక అని బోయజ్ను ఏ విధంగా అయితే పురద్వారం నుండి పెద్దలు ఆశీర్వదిస్తూ వచ్చారో, సో బోయజ్ చేసినటువంటి కార్యం కూడా మనందరికీ తెలుసు. మోయాబ్ నుంచి వచ్చిన రూతును తను ప్రేమించి తన హక్కున చేర్చుకుంటూ వచ్చాడు. దేవుని యొక్క ప్రణాళికలు బోయజ్ ద్వారా నెరవేర్చినట్లుగా మనం వాక్యంలో చదువుతాం. ఉదయకాలము మనం కూడా అలాంటి మంచి మనస్సును కలిగి, మంచి బుద్ధిని కలిగి, సో మనం ఇతరులకు మంచి కార్యాలు చేస్తూ వచ్చినప్పుడు దేవుడు మన జీవితంలో కూడా మనకి ఖ్యాతిని, ఆశీర్వాదాన్ని, విజయాన్ని అనుగ్రహించేవారుగా ఉంటారనమాట. కేవలము బోయజ్ జీవితంలోనే కాదు, అబీగయీలు జీవితంలోనే కాదు, సో దావీదు జీవితంలోనే కాదు దేవుడు మేలు చేయడం. సో మనం కూడా మన పితరులు లాంటి మంచి స్వభావాన్ని కనపరుస్తూ వచ్చినప్పుడు, దేవుడు ఆజ్ఞాపించినట్లుగా చేయగలుగుతూ వచ్చినప్పుడు దేవుడు తప్పకుండా మనకు అలాంటి ఖ్యాతిని, ఆశీర్వాదాన్ని, విజయాన్ని అనుగ్రహించేటువంటి వారుగా ఉంటారు. ఉదయకాలం నీకున్న పరిస్థితులను బట్టి నా జీవితంలో నేనెప్పుడు ఈ ఖ్యాతిని పొందుతాను, నేనెప్పుడు ఆశీర్వదింపబడతాను, నాకెప్పుడు ఈ విజయం అని నువ్వు అనుకుంటున్నావేమో, దేవుడు నువ్వు ఎక్కడున్నా కూడా దేవుణ్ణి ప్రేమించినట్టయితే ఆయన తప్పకుండా నిన్ను ఆశీర్వదిస్తాడు. ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం అన్ని సమయాల్లో అన్ని వేళలా మనం అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్యా, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నీవు ఖ్యాతి నొందుదువుగాక అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీరు ఇచ్చిన వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చి మీరు సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.